తొమ్మిది సంవత్సరాలు అవుతుంది సార్ నా భార్య నేను మీ ఇద్దరు విడిపోయి తొమ్మిది సంవత్సరాలు అవుతుంది సార్.
అయ్యయ్యయ్యో, ఈ ముష్టి క్రైస్తవానికే.
అవును సార్.
అయ్యయ్యో.
తర్వాత ఇంకో ఇంకో మాట సార్ ఫైనల్ గా,
ఆ,
నాకు ఒక కొడుకు కూతురు సార్, ఒక కూతురు పసి కూతురు కొడుకు సార్.
ఆ, ఆ.
నా పిల్లలతో కూడా నన్ను మాట్లాడలేదు సార్.
అయ్యయ్యో, ఈ పనికి మాలిన పనికి మాలిన టిష్యూ పేపర్ కోసం.
అవును సార్, టిష్యూ పేపర్ కోసం, టిష్యూ పేపర్ కోసం.
అయ్యో, టిష్యూ టిష్యూ పేపర్ కోసం ఇంత ఇష్యూ. అయ్యో
Love you sir, love you, love you sir.
అయ్యో, ఎంత దుర్మార్గం.
చాలా దుర్మార్గం సార్. అయితే ఇంకోటి ఏంటంటే అండి, నేను ఎంతమంది ఇది చేసినా కూడా
ఆ, నేను
హిందువులు సార్, దమ్మున్న మగవాడు
ఎస్, మగాడు మగాడు, you are a మగాడు.
sir,
ఎస్
దమ్మున్న మగవాడు సార్, హిందువులు సార్ నేను.
ఎస్ ఎస్, నీలాంటి వాళ్ళే కావాలి
ఏదంటే నేను ఎంతమందితో పోరాడుతున్నాను సార్, వందలాది మంది పోరాడుతా, ఒక్కనే సింగిల్ వన్ మ్యాన్ ఆర్మీ.
నాన్న.
నేను పోలీస్ స్టేషన్ సార్ చాలా సార్లు కొట్టించారు సార్ నన్ను.
అయ్యో, దేనికి?
అబద్ధాలు అబద్ధాలు మాట్లాడి పోలీస్ స్టేషన్ చాలా సార్లు కొట్టించారు సార్.
అదే ఇంట్లో వాళ్ళు.
ఇంట్లో వాళ్ళు స్వయంగా మా ఇంట్లో వాళ్ళ బయట కూడా కాదు,
ఏది ముష్టి బైబిల్ కోసం,
ముస్తు బైబిల్ కోసం. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే మా స్వయాన నా సొంత అక్క రేప్ చేసి కూడా పెట్టింది సార్, ఎర్రగొట్టేశారు సార్ నన్ను.
ఇది ముష్టి బైబిల్ కోసం.
అవును సార్, దమ్మున్న మగవాడు సార్, ఎంతమంది కొట్టి తప్ప ఉంది.
నిజాయితీ కలిగినోడు ఇబ్బందులు పడతాడు, అవమానాలు చెందుతాడు.
దమ్ము దమ్మున్న మగవాడు సార్. నేను ఎన్ని దెబ్బలు
ఎస్ ఎస్, నో డౌట్. నువ్వు ఖచ్చితంగా
నా మతం కోసం, నా నా శాస్త్ర ధర్మం కోసం, నా హిందూ మతం కోసం ప్రాణాలు ప్రాణాలు అర్పిస్తా.
వండర్
ఆడెవడో కాదు, నేను ప్రాణాలు అర్పిస్తాను, నేను అర్పించగలను ఆ సత్తా ఉన్నారు నా దగ్గర.
వండర్ వండర్ఫుల్ వండర్ఫుల్ నాన్న, వండర్ఫుల్ నాన్న నాన్న నాన్న
అయితే సార్ సార్ అయితే ఈ నెంబర్ ఎవరిచ్చారో తెలిసిందే?
నాన్న.
ఈ నెంబర్ నాకు ఎవరిచ్చారో తెలిసిందే?
ఎవరిచ్చారు?
ఒక దుర్మార్గుడు, దుష్టుడు, పాపిష్టుడు,
గొర్రె.
గొర్రె. ఆడు మామూలు కాదు, ఏడు సంవత్సరాలు జైలు చేసి వచ్చాడు. మీ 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 జూనియర్ ఐడి మెట్ట ఏంటంటే ఇది ఒక పనికొచ్చి పని చేశాడు.
నా నెంబర్ ఇవ్వడం అది ఒక్కటే పుణ్యం.
ఎందుకంటే నేను నన్ను కొట్టాను కాబట్టి, అంటే నేను మామూలు కొట్టలే, ట్రక్ కొట్టేసాను కాబట్టి ఇచ్చాడు ఈ నెంబరు. లేకపోతే ఇవ్వడం
నాన్న
మంచి పని కోసం తప్పదండి ఇలాంటి.
నాన్న నాన్న చాలా సంతోషంగా ఉందన్న. నీలా
నా పేరు కూడా
మర్చిపోండి అన్న, మర్చిపోండి మర్చి ఆనందం ఆనందం.
చేసుకుంటూ నా పేరు మంచి.
రేపు నేను నువ్వు మర్చిపోకుండా నాకు పన్నెండో తారీఖు ఫోన్ చేయి.
పన్నెండో తారీఖు సార్,
ఇప్పుడు ఇప్పుడు నేను హైదరాబాద్లో ఉన్నాను. ఏ నువ్వు పన్నెండో తారీఖు ఫోన్ చెయ్యి.
కిందట అమావాస్య ఇప్పుడు శివాలయం ఉంది కదండి, నేను చూసుకుంటాను నీకు మొత్తం మంచిగా నేను చూసుకుంటానంటే అప్పుడు నేను మీ మాట వినలే. ఎందుకు వినలేదంటే అప్పటికి మరి మా అన్నయ్య ఉన్నాడండి, మా పెద్దన్నయ్య,
అయ్యయ్యో. ఓకే.
ఆయన్ని చదివించలేదు మా నాన్న, చదివి ఆపించాడు.
ఆ.
నేను చదివించా.
అబ్బా, అన్నయ్యని తమ్ముడు చదివించాడు.
అవును, నేను కొత్త దర్శనాలు కొత్త దర్శనాలు గారు బట్టల షాప్ లో కూడా బట్టలు తీసుకుని ఆడికి యూనిఫామ్ కుట్టి కుట్టేసి నేను ఇచ్చి మర్చిపోయాను.
గ్రేట్.
నేను టైలర్ని కూడా సార్.
ఓ అవునా?
మీకు ఉపయోగపడతా హండ్రెడ్ పర్సెంట్ అన్ని విధాలుగా ఉపయోగపడతా.
తప్పనిసరిగా నాన్న. నాన్న నాన్న మీ మీ- మీరు నాకు పన్నెండు గు- ఆ, ఫో- ఫోన్ చేయండి.
తీర్మానం.
నేను పదమూడు ఆ, పద్నాలుగు రాత్రి నేను వెళ్తాను ఫ్లైట్లో. మీరు ఆ, రైలుకు వచ్చేద్దు, నేను బుక్ చేస్తా నాన్న.
Okay sir, okay sir.
నాన్న పన్నెండు ఫోన్ చేయండి, మీదే లేటు నాన్న. జై శ్రీరామ్.
సరే సార్, సార్ సార్ అంటే
పర్వాలేదు నాన్న, ఏ నువ్వు ఎలా అయినా పిల్లైనా, you are like my brother నాన్న.
okay, thank you very much sir.
నాన్న బంగారు తండ్రి, హరే కృష్ణ, జై శ్రీరామ్.
జై శ్రీరామ్. హరే కృష్ణ.
జై శ్రీరామ్ నాన్న, జై శ్రీరామ్ నాన్న.